మన ప్రయత్నాలు మనం చేస్తూ ఏం చేస్తామండి? మన ప్రయత్నం మనం చేస్తూ దేవుణ్ణి నమ్ముతామంటండి. సగం భక్తి. ఈ యోబు గారు ఏం చేశారు? పూర్తిగా ఆయన మీద ఆధారపడ్డారు, నా ఇష్టానుసారుడు. అపవాది వెళ్ళి ఏం చేసిందండి? నేను చెడగొడతానందండి. చెడగొడతానంటే ఏమన్నారు? ఆయన ఎవరో నీకు తెలుసా? లోకములో ఎవరు లేనటువంటి వాడంటండి. ఆయన సంపాదించింది ఏంటండి? యోబు గారు సంపాదించింది ఈ నాలుగే. ఏంటండి? మన భక్తి పరులకు ఉండవలసిన ఈ నాలుగునండి ఇంపార్టెంట్. ఈ నాలుగు మనం ఎప్పుడైతే సంపాదిస్తామో ఒకరితో పని లేదండి. ఏంటా నాలుగు? మళ్ళీ చదవమ్మా.
యథార్థత యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును
చెడుతనమును విసర్జించిన వాడు. చెడుతనం మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా విసర్జించాలండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మరి సాతానుడు చెడు ఆలోచనలు పెడతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మరి చూడకూడని చూస్తాము. కొన్ని కొన్ని సందర్భాల్లో జరగకుండా జరుగుతాయి. అప్పుడు ఏం చేయాలి మనం? ఇది మంచా చెడ్డా, ఇది మంచిదా కాదని ఆలోచన చెయ్యాలంటండి. జ్ఞానం గల వ్యక్తి, జ్ఞానం గల కన్యకలా ఉండాలండి. జ్ఞానం గల కన్యకలు ఎవరండి? రాజుగారు ఏం చేశారు? పిల్లల్ని పుట్టిన మగపిల్లవాడు పుట్టిన వాళ్ళందరినీ చంపేయమన్నప్పుడు ఈ కన్యకలు ఏం చేశారండి? చంపలేదు పాపం. తెలివి ఉపయోగించారు, జ్ఞానయుక్తమైన తెలివి ఉపయోగించారు. ఏమన్నారు? మేము వెళ్ళేసరికి ప్రసవించేశారు అయ్యా. చూడండి ఎంత ప్లాన్ చేశారో. భక్తిలో సాతానుడు వల వేసినప్పుడు కూడా మనం కూడా అలా ప్లాన్ చెయ్యాలండి. ఏంటి అన్నది గ్రహించాలండి. జ్ఞానవంతులకి మరి మనకి ఏం అవసరం అండి? జ్ఞానం కావాలండి. ఏం దైవ జ్ఞానం వేరు, లోక జ్ఞానం వేరు. లోక తెలివి వేరు, దైవ తెలివి వేరు. లోక తెలివి ఎటువంటిది? మనం ఈ కష్టపడితే రూపాయి ఎలా వస్తుందా అన్నది లోక తెలివి అండి. రూపాయి లేకుండగా, డబ్బుతో పని లేకుండగా మనం విశ్వాసంతో పని చేసేది జ్ఞానమైన తెలివి అండి. ఏ తెలివిలో ఉన్నాం మనం? ఏ తెలివిలో ఉన్నామండి? లోక తెలివిలో ఉన్నాం. జ్ఞానయుక్తమైన తెలివి అంటే కృప. నువ్వు ఆధారపడ్డప్పుడు ఏం చేస్తారు ఆయన? నోవాహు గారు ఆధారపడలేదండి. నోవాహు గారికి ఏమన్నా ఆధారం ఉందా? ఎవరన్నా సపోర్ట్ ఉన్నారా? లోకమంతా హేళన చేసిందా చేయలేదా? లోకమంతా హేళన చేసింది. కానీ దేవుడు ఏం చెబుతున్నారు? నువ్వు ఓడను తయారు చెయ్యి, ఇన్ని మూరలు పెట్టు, ఇంత పొడవు పెట్టు, ఇవన్నీ చెప్పిందల్లా చేస్తావంటే లోకం ఏం చేసిందండి? వెర్రివానిగా గుర్తించిందండి. దేవుడు భక్తుని గుర్తించారు వాళ్ళు. నోవాహు గారిని. చివరికి రానే వచ్చిందండి. వరద వచ్చినప్పుడు ఏమైపోయారు వాళ్ళు?
ఏమైపోయాడండి? ఉపయోగపడుతుందా? అందుకని ఏం చేయాలండి? బైబిల్ గ్రంథం చూస్తున్నాం కనుక మనం ఏం చేయాలి? గ్రంథమే అద్దం లాంటిది కనుక మన ముఖం ఎలా అద్దంలో చూసుకుని బయటికి వెళ్తున్నామో మన జీవితంలో గ్రంథాన్ని చూసుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఎవరిని పోల్చుకున్నామండి? యోబు గారిని. యోబు జీవితం నాకు కావాలి ప్రభా, యోబు జీవితం నాకు కావాలి ప్రభా. కష్టపడి లోకంలో ఈ నాలుగు సంపాదించాడు. యథార్థంగా ఉంటే ఎవరన్నా నమ్ముతారా? నేను యథార్థంగా ఉంటున్నానంటే నమ్ముతారండి? నమ్ముతారా? నమ్మరండి. నిజం చెప్పినా నమ్మరండి. యథార్థంగా ఉన్నా నమ్మరండి. సత్యం చేసినా నమ్మరండి. నీ సత్యం ఎవరికి తెలుసు? దేవునికి మాత్రమే తెలుసమ్మా. అందుకు గనక మనం ఏం చేయాలండి? నేను అవసరం ఏమ్మా, అందుకు గనక ఏం చేయాలి? భక్తి అంటే ప్రవర్తన. నాతో ప్రభు మాట్లాడారు, చెప్పు చెప్పు అంటే చెప్పు చెప్పు అంటే చెప్పడం చేత కాదు నాకు. అంటే దేవుడు ఏమన్నారంటే చెప్పుట ముఖ్యం కాదు, చేయుట ముఖ్యం. నిజమైన భక్తి ఏదనగా ఏంటండి? గ్రంథంలో ఎన్నోసార్లు చదివారు మీరు? నిజమైన భక్తి ఏదనగా, నిజమైన భక్తి ఏంటండి చెప్పాలి. గ్రంథం చదువుతున్నారు కదా అందరూ. దిక్కు లేని వారిని ఇంట చేర్చుకుంటాయు, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టుటయు, వస్త్రమిచ్చుటయు. ఇది నిజమైన భక్త, అబద్ధమైన భక్త? నిజమైన భక్తి అండి, దేవునికి ఇష్టమైన భక్తి. మరి మత్తయి సువార్తలో ఉందండి, కొంతమందిని కేటాయించారంటండి. పరలోకం వెళ్ళాక మనకు జీవితం ఉందని అందరికీ తెలుసు కదండి. తెలుసా? జీవితం ఇక్కడే అయిపోయిందా, పరలోకంలో ఉందా మనకి? క్రైస్తవులకు మాత్రమే తెలుసండి పరలోకంలో ఒక జీవితం ఉందని. ఆ ఆత్మల్ని కేటాయించారండి పరలోకం వెళ్ళినప్పుడు. కొందరిని కుడివైపుకి, కొందరిని ఎడమ వైపుకి. కుడివైపున వాళ్ళని ఏం చేశారు, ఎడమ వైపున వాళ్ళని ఏం చేశారు? చదువుతున్నారు కదండి ఆ మాటని.
తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
ఆగమ్మ. ఏమండి, లోకం పుట్టింది మొదలుకొని ఆశీర్వదింపబడిన వారులారా వెళ్ళండి. ఎందుకు ఆశీర్వదింపబడ్డారండి వాళ్ళు గమనించాలి.
ఎందుకు ఆశీర్వదింపబడ్డారు? ఏం చేస్తే ఆశీర్వదింపబడ్డారు? లోతు మర్మాలు అర్థం చేసుకోవాలి మనం.
నేను ఆకలిగొంటిని,
అబ్బా యేసయ్యా, నీ పాదాలకు నమస్కారములు నాయన. చదువమ్మా.
మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూచి.